అన్న కొబ్బరికాయ కొట్టండి.
గ్రూప్లో పెట్టేసి, గ్రూప్లో పెట్టేసి.
పైన ఒక బట్టనేనారగా
ఉంది ఉంది.
గాలి కాలుతుందిరా.
ఇటుక పిల్లలు పెట్టు, ఇటుక పిల్లలు చుట్టూ. పెట్టినా పెట్టినా అంట అంట అంట.
భారత కప్ర పిల్ల గిట్ల గిట్ల అనన్నా మంచిగా. అయ్యో అట్టుకుంటుందిరా.
ఇగో ఇటుక పిల్లలు
చెప్పుదా.
అగ్గిపెట్టు ఉందా?
కొబ్బరికాయ కొట్టి పోదురా, కొబ్బరికాయ కొట్టి పోదురా. అరే
ఇంకా మంట తీసేయాలి ఇది.
అన్ని అన్ని సాప్ అయితే ఆగు, తొందరపడకు. చెట్లు సేమలు అన్ని ఒకటి సాప్ అయితే మొత్తం మొరం బిరం అన్ని పోతాయి.
జర సంతు జరు.
వాళ్ళిద్దరు పట్టుకొని లెక్క పెట్టు మొత్తం.
ఏ.
కొబ్బరికాయ కూడా తీసుకురా. కొబ్బరికాయ.
గ్రూప్లో పెట్టేసి, గ్రూప్లో గుద్దేసి.
మమతక్క ఎట్లా అన్నా చూసినా
మహిళలకి
రాజన్న రండి అన్న.
మీరు ఉండాలి, మీరు ఉంటేనే మాకు ధైర్యం.
రా బాబు. ఫస్ట్ మనం బొట్టు పిల్లలకు కూడా బొట్టు పెట్టుకుని చెప్పాలి ఫస్ట్.
జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి,
జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
పెద్దమ్మ తల్లి కదా
స్థానిక నైన్త్ వార్డులో.
అక్క మూడు ముక్కలు నాలుగు ముక్కలు అయింది అక్క. అటు మమతక్క ఫోన్ వస్తుంది, కొట్టినా గట్టి కొట్టు. ఈ నైన్త్ వార్డు ధరూర్ క్యాంప్లోని రామాలయం పక్కకి పెద్దమ్మ తల్లి వెలిసింది. అందరూ అధిక సంఖ్యలో భక్తులు వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నారు. రాని వాళ్ళు కూడా రావచ్చు, మంచిగా మొక్కులు మొక్కాలని చెప్పేసి కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నైన్త్ వార్డులో రామాలయం టెంపుల్ దగ్గర పెద్దమ్మ తల్లిను పోతురాజు విగ్రహాలు నిలవడం జరిగింది. ఈ విగ్రహాలకి అధిక సంఖ్యలో జనాభా ఇక్కడికి వచ్చి పూజలు చేస్తున్నారు. అందరి ప్రజలందరికీ అమ్మవారి దయ వల్ల అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, ఆ దేవుడి దయ వల్ల మంచిగా విగ్రహాలు పెద్దగా గుడి కట్టుకొని జనాలందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. వస్తున్నాను.